మీకు జనరల్‌గా అమ్మాయిల నంబరు సోషల్ మీడియాలో ఉంది అంటే అంటర్ ఆహ్, సరదాగా మాట్లాడదాము అని ట్రై చేసేవాళ్ళు చాలా మందుంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఈ టైంలో చాలా మెసేజెస్ వచ్చాయి మాకు.
హ్మ్.
ఆహ్, లైక్ ఎలా Bad Messages, చండాలమైన ఫోటోస్ పంపించడాలు, బ్యాడ్‌గా, వల్గర్‌గా తిట్టే మెసేజెస్.
హ్మ్. హ్మ్.
అవన్నీ మేము బయటొచ్చి చెప్పలేం, చూపించలేము. ఎందుకు అన్నెసెసరీగా అవన్నీ చూపించ మా డ్యాడీ ఉన్నప్పుడు మా డ్యాడీ చెప్తూ ఉండేది మా చెల్లి.
హ్మ్.
ఇలా ఇలా అంటున్నారు అనంటే మా డ్యాడీ ధైర్యం చెప్తూ ఉండేవారు. వాళ్ళు అంతే వదిలేయ్, వాళ్ళ పాపాన వాళ్ళే పోతారు. బ్లాక్ చేసేసేయి అని ఇలా చెప్తూ ఉండేవారు.
హ్మ్.
సడెన్‌గా ఆయన చనిపోయారు. ఆ తర్వాత మా చెప్పాను కదా ఇందాక మీకు అలేఖ్యకి డ్యాడీ అంటే చాలా ఇష్టం. ఇద్దరికి బాండ్ అంత బావుంటది.
అవును. హ్మ్. హ్మ్.
ఆయన ఆల్ ఆఫ్ ఎ సడెన్ చనిపోయారు. ఇంకా ఆమెకది చాలా ఏమంటారు ఆ!
మెంటల్‌గా ఎఫెక్ట్ చేసింది.
అయిపోయింది ఆ టైం.
హ్మ్.
నెక్స్ట్ డే డ్యాడీ మేము ఇన్‌స్టాగ్రామ్‌లో పోస్ట్ పెట్టాము.
హ్మ్.
మా ఇంట్లో ఇలాంటిది ఒక విషయం జరిగింది. మేము ఒక టెన్ డేస్ వరకు రెస్పాండ్ అవ్వలేము. మీరేం టెన్షన్ పడొద్దని పెడితే ఒక అమ్మాయి ఆహ్, మెసేజ్ పెట్టిందనమాట వాట్సాప్‌కి. మీకు బాగా జరిగింది.
తండ్రి చనిపోతుంది.
ఆ! మీకు బాగా జరిగిందే.